అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. వన్డే బిఫోర్ సాటర్డే నేను నైటు మెహందీ పెట్టుకున్నా ఒక హ్యాండ్కి, ఇంకో హ్యాండ్కి పెట్టుకోవడానికి రావట్లేదు. ఇంకా మా వారు ఎట్లా అట్లా పెట్టిండ్రు. ఇంకా రెండు చేతులకు ఉంది కాబట్టి ఇంకా నాకు తినడానికి కష్టంగా అవుతుంది, ఏ వద్దులే రేపు మార్నింగ్ తింటాను అంటే ఇంకా మా వారు ఒప్పుకోలే. ఏం లేదు నేను తినిపిస్తాను అని చెప్పేసి ఇంక లైట్గా కొద్దిగా తిను అని చెప్పి కొద్దిగా తినిపించేసి ఇంకా వాటర్ అయితే తాగిచ్చారు. మా వారు చాలా గుడ్, బంగారం. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో అసలు. ఈ డిజైన్ అంతా నేనే పెట్టుకున్నాను. ఇంకా ఈ రైట్ హ్యాండ్ లెఫ్ట్కి రైట్ హ్యాండ్ తోటి పెట్టిన, రైట్కి రైట్ హ్యాండ్ తోటి లెఫ్ట్కి పెట్టడానికి రావట్లేదు. ఇంకా పాపం నేను అవస్థ పడుతుంటే ఇంకా మా వారు నేను పెడతానులే నాకు వచ్చినట్టు అని చెప్పి అతనికి వచ్చినట్టు పెట్టడమే నాకు గొప్ప అనిపించింది. ఇంకా నేను వన్ డే అది మార్నింగ్ డై పెట్టుకున్నాను. ఆ డై పెట్టుకున్నాక ఇంకా ఒక 15 మినిట్స్ అయితే వెయిట్ చేసినాను. తర్వాత తలస్నానం చేసేసుకున్నా. తలస్నానం అయిపోయింది. ఇంకా వాకిట్లో ఇంటి ముందు, వాకిలు అంటే వాకిలు కాదు, పైన ముగ్గు పెట్టేసుకొని గబగబా ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళాలి. అంటే టెంపుల్ కాదు, కాలనీ లోపలనే రాముడిది మా దగ్గర ఒక మండపం ఉంది, వినాయకుని మండపం, అక్కడ వెళ్ళాలి అని చెప్పి ఇంకా స్నానం, ఇంకా వరుసగా నీకు తల స్నానాలు అయితేనే జలుబు చేస్తుంది అని చెప్పి ఇంకా మా వారు అయితే నాకు సాంబ్రాణి అయితే వేస్తున్నారు. ఇంకా నాకు ఇంకా అసలు పట్టలేకుండా హ్యాపీనెస్ అనిపించింది. ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని ఇంకా మా వారి హ్యాపీ బర్త్డే కదా, ఇంకా అతనికి కూడా విష్ చేయాలి కదా అని చెప్పేసి అతనికి కూడా విష్ చేసి ఇంకా కాళ్ళు మొక్కినాను. ఇంకా నేను మొక్కిన తర్వాత మా బాబు కూడా డాడీకి నేను కూడా విష్ చేస్తానని చెప్పేసి ఇంకా వాడు కూడా విష్ చేసి ఇంకా వాడు కూడా నేను కూడా కాళ్ళు మొక్కుతాను అని చెప్పేసి అయితే ముందుకు వచ్చిండు. వచ్చి వాడు కూడా కాళ్ళు మొక్కి వాళ్ళ డాడీకి విష్ చేసి కాళ్ళు మొక్కిండ్రు. ఇంకా తర్వాత ఇంకా మేము అక్కడికి వెళ్ళాలి కదా కళ్యాణానికి అని చెప్పి అందరం ఒక్కొక్క పూల పెట్టేసుకున్నాము, పెద్ద పెద్దది. ఆ పూల తినేసి ఇంకా వాటర్ తాగేసి ఇంకా వెళ్దాము అని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ మన భవానీ మాత టెంపుల్ ఉంటుంది, ఆ మాత టెంపుల్ దగ్గర నుంచి మండపానికి అనమాట. ఎవరు రాముడు లక్ష్మణుడు సీతను తీసుకెళ్ళేది. ఇంకా నేను మా బాబు ఇద్దరం అక్కడికి వెళ్ళినాము. ఇంకా మా వారికి అయితే మళ్ళీ ఇంకొకసారి విష్ చేసినాము. ఎందుకంటే వైఫై కరెంట్ ఆఫ్ అయింది, ఇంకా వైఫై లేదు, ఇంకా ఊరికే ఫొటోస్ తోటే విష్ చేసినాము. విష్ హ్యాపీ బర్త్డే డాడీ అని నేను కూడా మా వారికి చెప్పి, okay have a nice day, keep take care, bye.